Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
పండు అనే అమ్మాయి గురించి ఏం తెలియకపోయినా నోటికి ఏదొస్తే అది వాగేస్తారు కొంతమంది. సో, because ఆ ఒక్క వీడియో అంతే కదా!
చాలానే వాగుతారు.
ఎక్కువగా ఈ మధ్య కాలంలో అదే కదా బాధ అనిపించింది.
అదే బాగా యూట్యూబ్ ఆన్ చేస్తే అదే వచ్చింది. నాకు చాలా మంది నా ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయడం జరిగింది.
హ్మ్.
ఏంటి ఇలా చేసావు? డిలీట్ చేయి, డిలీట్ చేయి. దాంట్లో ఏముందని డిలీట్ చేయాలి అని నేను అడిగాను కూడా.
హ్మ్. హ్మ్. ఏమన్నారు?
ఏమన్నా డిలీట్ చేయవద్దు, అవసరమా నీకు
హ్మ్.
అని చాలామంది తిట్టడం కూడా జరిగింది.
ఓకే. కానీ తీయలేదు.
తీయలేదు.
మొండి. పండు ఈజ్ మొండి.
అన్నీ అని ఏం కాదులే కానీ
బాగా. హ్మ్.
దాంట్లో నాకేమంత తప్పు అనిపించలేదు.
Okay. And right come to the point, events వరకు చూసుకుంటే ఫస్ట్ నువ్వు వెళ్ళిన ఈవెంట్‌కి వచ్చిన రెమ్యునరేషన్ ఎంత?
ఫస్టా లాస్ట్ 1 ఇయర్ బ్యాక్ ఎలా 2K ఇచ్చారు ఫస్ట్.
హ్మ్. ఓకే.
దేవా మాస్టర్, కర్ణా మాస్టర్ అని ఉంటారు విజయవాడలో.
హ్మ్.
సో వీళ్ళ ద్వారానే నేను స్టేజ్ అన్నది ఎక్కడం జరిగింది ఫస్ట్.
ఓకే.
నా ఫ్రెండు వీళ్ళిద్దరూ బాగా సపోర్ట్ చేసేవాళ్ళు.
హ్మ్.
అలా చేస్తూ తర్వాత కొంచెం బయటకు వచ్చా విజయవాడ నుంచి, ఇంకా తెలుసుకో బయటకు వచ్చి చేసుకోవాలని పీజిఎం ఈవెంట్స్, ఇప్పుడు ప్రజెంట్ ఆర్ఆర్ మెగా ఈవెంట్స్ అని నర్సాపేట వాళ్ళది చేస్తున్నా కంటిన్యూగా.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అంటే మంచిగా చూసుకోవడం కానీ పేమెంట్స్ పరంగా కానీ నాకు కంఫర్ట్ ఉండేది పీజిఎం ఈవెంట్స్లో కానీ ఆర్ఆర్ ఈవెంట్స్లో కానీ.
హ్మ్. ఇప్పుడు నెల్లూరు అంటే ఎక్కువగా నెల్లూరు డాన్స్ గ్రూప్ అని అంటారు. సో, నువ్వు దాంట్లో కూడా చేసినట్టున్నావు. సో, అదేంటి స్పెషల్‌గా ఏదైనా ఉంటదా? లేకపోతే అంటే నెల్లూరు ఈ డాన్స్ గ్రూప్ అనేసి పెట్టేస్తారు కదా కొంతమంది.
నెల్లూరు డ్యాన్స్ గ్రూప్ అని కాదు, అటు సైడ్ బాగా కనిపిస్తే ఇంకా మనది నెల్లూరు అని అనుకుంటారు వాళ్ళు.
ఆ! అదే.
చాలామంది నాకు ఇన్స్టాలో కానీ నెల్లూరా మీది అని అడుగుతారు. నెల్లూరు కాదు, విజయవాడ.
సో, నువ్వు హ్యాపీనా? అంటే I mean ఇప్పుడు ఈ డాన్స్ అనేది నీకు డాన్స్‌లో చాలా రకాలున్నాయి. ఇప్పుడు మనం స్టేజ్ డాన్సులు వేరు, లేకపోతే ఢీలోనో, లేకపోతే ఎక్కడో మూవీల్లోనో చేయడం వేరు. సో, ఈ డాన్స్‌కనేసరికి పర్టిక్యులర్‌గా డిఫరెంట్ పాయింట్ ఆఫ్ ఆడియన్స్ ఉంటారు. సో, ఏ ఒక్కరు కూడా మంచిగా అనేటట్లు ఉండరు. లోపల ఏదో ఒకటి ఉంటది. సో, అలాంటి వాళ్ళ మధ్యన నువ్వు చేస్తున్నప్పుడు so, how do you feel first of all నీకెలా అనిపించేది?
నాకు ఎలా అనిపించిద్ది అంటే ఒక్కోసారి అనిపిస్తుంది ఏంటి ఇది ఎందుకు ఇలా నేను చెయ్యనిటప్పుడు కూడా అనుకుంటారు, ఏంటి అప్పుడే ఎంత ఎదిగిందా 1 ఇయర్లోనే, ఏం పేమెంట్లు డిమాండ్ చేయడం.
హ్మ్. హ్మ్.
కానీ నేనేంకేం అను బాధపడతా, కానీ అలా అడ్జస్ట్ అవుతా. చాలా ఉన్నాయి నాకు సమస్యలు, బయటకు చెప్పుకోలేను కదా, తిట్టుకునే వాళ్ళు తిట్టుకోండి అని నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతా.
హ్మ్.
వస్తా ఈవెంట్ చేసుకున్నామా వెళ్ళిపోయామా అంతే.
ఓకే.
అందరికీ కూర్చొని సమాధానం చెప్పలేం కదా, నేను ఇది నా సిచ్యువేషన్ బాలా అని నేను ఎవరు చెప్పుకోను.
ఆ! హ్మ్. హ్మ్. సో, ఈ 1 ఇయర్‌లో నీ రెమ్యునరేషన్ ఎంత పెరిగిందనుకోవచ్చు?
అనుకోవచ్చు అంటే పెరిగింది. ఫస్ట్ వచ్చినప్పుడు అయితే 2Kనే తీసుకునేది, ఇప్పుడు 6K 7K తీసుకున్నాను
హ్మ్. హ్మ్. కష్టానికి ప్రతిఫలంగా వస్తుందంటావు అంతేనా?
అంతే.
ఓకే. మరి ఇప్పుడైతే హ్యాపీనా పోనీ మరి <smacks lips> Present?
Happy లేదు.
హ్మ్.
ఎంత సంపాదించినా ఉండాల్సిన వాళ్ళు లేకపోతే ఏం చేసుకోవడానికి ఆమెని.
నాకు నీ మనసులో అదే అర్థమవుతుంది బయటికి.
నేను సంపాదించేదే ఆమె కోసం అనుకున్నా,
హ్మ్.
ఇప్పుడు ఆవిడే లేనప్పుడంటావా?
ఇంకా తమ్ముడు కోసం. అమ్మమ్మ.
యాహ్! సో, అంటే పండు నార్మల్‌గా ఇన్‌స్టాగ్రామ్ చూసుకుంటే ఈ మధ్య కాలంలో యాక్టర్‌గా ఎళ్ళాలన్నా, లేకపోతే ఏం చేయాలన్నా ఇన్‌స్టాగ్రామ్ అనేది ఒక మంచి ప్లాట్‌ఫార్మ్.
హ్మ్.
సో, అలాంటి ప్లాట్‌ఫార్మ్‌లో నీకంటూ ఒక రికగ్నిషన్ వచ్చింది. మంచి ఆర్ చెడు అనేది వాళ్ళ దృష్టిలో పక్కన పెడితే, మనకి రికగ్నిషన్ వచ్చింది. సో, అమ్మాయి అనేసి. సో, ఇక మీదట దాని మీద చేద్దాం అనుకుంటున్నావా? దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేద్దాం అనుకుంటున్నావా?
ఇంకా రీల్స్ చేసి ఇంకా ఇంప్రూవ్ అయ్యి, ఇలా యాక్టింగ్ ఫీల్డ్‌లో ఇంకా ఈవెంట్స్‌లో కానీ కొంచెం ఇప్పుడు కవిత అక్కోళ్ళు పర్సనల్ బయట వాళ్ళు ఎలా ఉన్నారు అలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంచెం హ్మ్.
తెలుసా కవిత మీకు? హ్మ్.
బాగా క్లోజ్ అక్క. మాట్లాడుతది.
చెప్తదా ఏమైనా టిప్స్ గట్టా?
టిప్స్ అంటే ఏముంది, జాగ్రత్తరా ఎవరు లేరు మంచిగా చేసుకో అని.
హ్మ్.
స్టేజ్ మీద నవ్వుతూ ఉంటారు. వీళ్ళ లైఫ్ ఏంటి ఎంజాయ్ చేస్తున్నారులే, సంపాదిస్తారులే అనుకుంటారు.
హ్మ్.
కానీ అందరి లైఫ్ అలా ఉండదు.
ఓకే.
స్టేజ్ వరకే ఆ నవ్వు అంతే.
హ్మ్.
స్టేజ్ దిగితే మళ్ళీ ఉంటాయి ఏదో ఒకటి.
సో, ఇంకోటేంటంటే ప్రతి ఒక్కరు అనేది ఇప్పుడు నువ్వు ఎంత బాధలో నీకున్నా, ఆ పర్టిక్యులర్ దాంట్లోకెళ్తున్నప్పుడు కొంతమంది <smacks lips> misbehave గూడా ఉంటది. సో, నాకు తెలిసి నేను చాలా మందిని ఇంటర్వ్యూ చేశా. ప్రతి ఒక్కరు అదే అన్నారు. అది ఫేస్ చేయకుండా ఎవరు వెళ్ళలేము. ప్రతి ఒక్కరు కూడా ఫేస్ చేస్తారని. సో, నీ లైఫ్‌లో అలా ఏమైనా వచ్చాయా?
అలా వచ్చాయంటే ఈవెంట్స్‌లో చూస్తారు.
హ్మ్.
మాట్లాడడం అలా. మనం పట్టించుకోను నేను. నా పనేంటి వచ్చాను, ఈవెంట్ చేసుకున్నాను, వెళ్ళిపోయాను, పేమెంట్ తీసుకున్నాను అంతే.
హ్మ్. హ్మ్.
చాలామంది చూస్తారు కదిలిద్దాం అమ్మాయి ఎవరు లేరు కదా అని.
హ్మ్. హ్మ్.
కానీ నాకు ఎవరి మీద నమ్మకం లేదలా.
సో, నమ్మకమైనోళ్ళొస్తారు.
ఇప్పుడొద్దు.
<chuckles> ఇప్పుడే వచ్చారనుకుంటున్నావు.
ఇప్పుడొద్దు.
ఇప్పుడొద్దంటున్నావు.
లేదు లేదు. అలాంటిది ఏం లేదు.
హ్మ్.
ఇప్పుడున్న సిట్యుయేషన్‌కి నాకిప్పుడు ఎవరు వద్దు అనిపిస్తుంది.
అంటే బిఫోర్ చూసుకుంటే ఈ ఏజ్‌లో ఎక్కువగా అమ్మాయిలు లవ్ అని లేకపోతే సమ్ ఎక్స్ అండ్ ఎక్కువగా తిరుగుతారు. సో, నువ్వు చూసుకుంటే సో, ఎక్కడ నీకు ఆ టాపిక్కే ఎక్కడ కనిపించట్లేదు.
నా లైఫ్‌లో నాకు లవ్ అనే వద్దు అనిపిస్తుంది.
హ్మ్.
ఆమె కొన్ని మా అమ్మ తీర్చాలనుకున్నయి నేను తీర్చి మంచిగా ఇల్లు కట్టుకోవాలి.
హ్మ్.
ఒక ఓన్ హౌస్ అన్నది కట్టుకొని, ఉన్న తర్వాత మ్యారేజ్‌ది దాని తర్వాత చూసుకో.
హ్మ్. సో, బిఫోర్ అయితే హ్యాపీగా ఒక ఇల్లు కట్టాలంటావు.
ఇల్లు కట్టాలేసి.
సో, నార్మల్‌గా ఒక అదే మిడిల్ క్లాసోడు ఇల్లు కట్టాలంటే ఇన్ని లక్షలు ఉండాలంటారు. నువ్వు ఎన్ని ఈవెంట్లు చేయాలనుకుంటున్నావు?
ఒక 3 ఇయర్స్ చేయాలేమో.
<chuckles>
3, 4 ఇయర్స్ చేసి ఇల్లు కట్టాలి.
3, 4 ఇయర్స్ ఈవెంట్లు చేయాలంటావు.
ఆ! అవ్వదు 3, 4 ఇయర్స్.
అంత కష్టం. ఎందుకంటే మిడిల్ క్లాసోడు పెళ్లి చేయాలన్నా, ఇల్లు కట్టాలన్నా చాలా భారం అనేసి కదా!
అది ఏ తోడు లేకుండా చేసేవాళ్ళైతే ఇంకా భారం.
హ్మ్. అది తెలిసిపోతది.
ఇంక ఇంట్లో ఎవరు లేరు కదా! మొత్తం నేనే.
తమ్ముడేం చేస్తారు?
10th అయిపోయింది.
ఓకే. ఇప్పుడు రీసెంట్‌లీ 2 ఇయర్స్ గ్యాప్ అయితే మీకు తమ్ముడికి.
హ్మ్. హ్మ్. ఆ! వాడికి నాకు 2 ఇయర్స్ గ్యాప్.
ఓకే.
10th అయింది. ఇంకా ఇప్పుడు వాడు కూడా కొంచెం మైండ్ పని చేయట్లే, నా వల్ల అవ్వట్లే, నేను ఎళ్ళను అంటే ఇంట్లోనే ఉంటున్నాడు.
హ్మ్.
ఇంకా నేనే. అమ్మమ్మ కొంచెం ఏజ్.
సో, మీకున్న పెద్ద దిక్కు అమ్మమ్మ ఒక్కరైతే ఇప్పుడు. So, okay.
అంటే నార్మల్‌గా ఈవెంట్స్‌కెళ్ళేటప్పుడు అంటే <smacks lips> ఈ అమ్మాయిని కెలకడం అని ఆ విధంగా కాకపోయినా కొంతమంది అడుగుతారు. కొంచెం డబ్బులున్న వాళ్ళు లేకపోతే సమ్ ఎక్స్. సో, ఈ అమ్మాయి వస్తదా? <smacks lips> ఈ అమ్మాయి ఇలా అని చాలామంది అడుగుతారు. సో, అలాంటివి ఏమైనా ఫేస్ అయిందా?
అలాంటివంటే నన్ను డైరెక్ట్‌గా అడగలేదు ఎవరు.
హ్మ్. హ్మ్.
నన్ను తీసుకెళ్ళే ఆర్గనైజర్స్ ఉంటారు కదా! వాళ్ళని అడిగితే వాళ్ళు నాకు చెప్పేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు నేను డైరెక్ట్ చెప్తాను. నేను ఎలా కనిపిస్తున్నా, నేను ఈవెంట్స్‌కొచ్చా కానీ తప్పు చేయడానికి రాలేదు.
హ్మ్.
నా మైండ్‌లో ఒకటుంది. తప్పన్నా చేయకుండా సంపాదిస్తే ఆ మనీ ఆగిద్ది.
హ్మ్.
తప్పు చేసి సంపాదిస్తే ఎట్లాగైనా ఆ మనీ ఆగదు.
హ్మ్.
నా కాళ్ళ మీద నేను నిలబడి సంపాదించుకుంటా, మా ఇంట్లో చూసుకుంటా. నాకు తప్పుడు చేసే డబ్బులు అవసరం లేదని.
హ్మ్.
ఒక ఆర్గనైజర్‌కి అలా చెప్పడం కూడా జరిగింది.
హ్మ్. So, okay. అప్పటి నుండి క్లారిటీ వచ్చిందంటావా?
అప్పటి నుండి మనల్ని ఇంకెవరు కదిలిచ్చరు.
హ్మ్.
అమ్మో! అమ్మాయా అనుకుంటారు.
<laughs> కంత్రి అంటారా?
అంతే. వచ్చామా, మన పని చేసుకున్నామా, గై గై వాగామా.
ఎళ్ళిపోయావు. అంతే. సో, మీరు చూసిన చాలా మందిలో ఎవరైనా కొంచెం <smacks lips> అంటే I mean popular అవ్వడం, మంచిగా సంపాదించుకోరు మా డాన్సర్‌లు అనేోళ్ళు ఎవరున్నారా?
సంపాదించుకోవడం అంటే పాపులర్ అయితే ఆటోమేటిక్‌గా సంపాదించుకుంటారు.
హ్మ్. ఇది కరెక్టే.
చెప్పాంగా ఇప్పుడు కవితక్క గాని, పల్సర్ బైక్ ఝాన్సీ అక్క గాని.
అవును. హ్మ్.
సో, అలా.
ఇప్పుడు కవిత గారు మీకెలా ఉంది? ఆవిడ ఫైనాన్షియల్‌గా అంతా సెట్టా ఆవిడకి?
సెట్ అంటే మనకు చెప్పలేరు కదా!
ఆ! అంటే కొంచెం మాట్లాడుకుంటారు కదా!
వాళ్ళకి ఉండాల్సింది వాళ్ళకు ఉంటాయి. అంత ఏం మాట్లాడుకోము. ఈవెంట్స్‌కెళ్తే బాగున్నావారా? తిన్నావా?
హ్మ్.
జాగ్రత్త అంతే.
అంతే. బయట పరిస్థితులు బాలేదు.
ఆ! ఎవరిని నమ్మకు అనిద్ది అంతే.
జాగ్రత్త. హ్మ్.
ఆ అక్క గాని నెల్లూరులో అందరూ మాట్లాడతారు. నాది విజయవాడ అయినా సరే నెల్లూరులో రూపక్క వీళ్ళు కూడా బాగా సపోర్ట్ చేస్తారు.
<clears throat> హ్మ్.
జాగ్రత్తరా ఎవరిని నమ్మకు. చిన్ను తెలుసుగా?
హ్మ్.
చిన్ను కూడా బాగా మాట్లాడిద్ది. దా అమ్మ ఇంటికి రా.
అదే ప్లేస్‌లో కూర్చొని.
ఇదే ప్లేస్‌లో
<chuckles> అదే డ్రెస్ సేమ్. <laughs> రెడ్.
అవునా? అవునా?
రెడ్. ఆ!
చూడలేదయితే.
ఓకే.
ఆ అమ్మాయి కూడా బాగా
సో, అంటే నువ్వు మంచిగుంటావు కాబట్టి ఆటోమేటిక్‌గా చెప్తారు.
అది.
అండ్ ఇక్కడేంటంటే వాడు మంచోడు, వీడు మంచోడు కాదని కాకుండా మన బిహేవియర్ బట్టే ఉంటదంతా.
అంతే.
ఇవతల మనం ఇచ్చే సమాధానం బట్టి వాడడిగే ప్రశ్నలు గూడా ఉంటాయి.
వాళ్ళు కూడా అడుగుతారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.